తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్లో ఒకటే బ్రేకింగ్. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని అరెస్టు చేసేకి మూడు ప్రత్యేక బృందాలు హైదరాబాద్ బయలుదేరి వెళ్ళాయి అని, ఆయన ఇప్పటికే అమెరికాకు వెళ్ళిపోయి ఉంటారు అని అనుమానిస్తున్నాయి పోలీసు బృందాలు అని చెప్పి కూడా వాళ్ళే వార్తలు వేస్తున్నారు. యాక్చువల్గా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏమో మరి మొత్తం మీద అయితే ఇప్పుడు అమెరికా టూర్కి వెళ్ళారు. మరి వచ్చేసారా, ఎక్కడున్నారు అన్న విషయమే తెలియదు. మంత్రులుగా ఉన్న వాళ్ళే ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటే చెప్పా పెట్టకుండా, ఆయన ఒక ఎమ్మెల్యేగా కూడా కాదు, మరి వాళ్ళు ఎక్కడికైనా పోయినా ప్రతిదీ అప్డేట్ చేయాల్సిన అవసరం లేదు కదా, ఎప్పుడు పోయారు ఎప్పుడు వచ్చారని. సో మన వల్లభనేని వంశీ గారు ఎక్కడ ఉన్నారో తెలియదు. మూడు ప్రత్యేక బృందాలు అయితే అరెస్ట్ చేసే హైదరాబాద్ పోయాయని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు అయితే బ్రేకింగ్లు వేస్తూ ఉన్నాయి. మరి ఇంతకు ఆయన దేనిలో అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారంటే వీళ్ళు వీళ్ళు వేస్తున్న కథనాలు, రాస్తున్న రాతలు చాలా గమ్మత్తుగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ శ్రేణులట వల్లభనేని వంశీ మీద రగిలిపోతున్నారట. ఇంతకుముందు ఆయన మాట్లాడిన మాటలతో వాళ్ళందరూ కూడా తీవ్రంగా మదనపడుతూ ఉన్నారట, అప్పుడు చాలా బాధపడ్డారట. అలాగే దాని మీద కేసులు ఏం లేవు, ఏ సెక్షన్ కింద కేసులు లేవు దాని మీద. టీడీపీ క్యాడర్కి ఆయన మీద కోపం ఉందట, ఆయన మీద ఫుల్ ఆవేశం ఉందట. అధికారం వచ్చి ఇన్ని రోజులైనా కనీసం ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి టీడీపీకి ఫుల్ ప్రెజర్ వస్తుందట హై నాయకత్వానికి. వాళ్ళే వాళ్ళు రాస్తున్నదే, వాళ్ళు రాస్తున్నదే, వాళ్ళు చెబుతున్నదే, ఫుల్ ప్రెజర్ వస్తుందట. అందుకని వల్లభనేని వంశీని అరెస్ట్ చేయకపోతే టీడీపీ క్యాడర్ చాలా నిరుత్సాహపడుతుందట. అందుకని చెప్పి ఏం చేశారట, గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఇంతకుముందు ఎప్పుడో దాడి జరిగిందట. ఆ దాడిలో డెబ్బై ఒకటవ ముద్దాయిగా డెబ్బై ఒకటవ ముద్దాయిగా వల్లభనేని వంశీని చేర్చారట. ఆ కేసు విషయంలో అరెస్ట్ చేసేకి పోయారట. దానికి ఎక్స్టెన్షన్గా వీళ్ళు చెబుతూ ఉన్నారు, ఆ వల్లభనేని వంశీ ప్రత్యక్ష ప్రమేయం అందులో లేకపోయినా ఆయన ప్రోద్బలంతోనే జరిగి ఉండొచ్చు అని పోలీసులు అరెస్ట్ చేసేకి పోతున్నారట. అంటే మొత్తం మీద ఏంటి, తెలుగుదేశం పార్టీ శ్రేణులను సాటిస్ఫై చేయాలి, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని ఆనందంతో గంతులేసే విధంగా చేయాలి. అందుకని చెప్పి ఆయన అందులో డెబ్బై ఒకటో ముద్దాయిగా చేర్చారు. ప్రత్యక్ష ప్రమేయం లేదట, అలాగని చెప్పి ఆయనే కుట్ర చేశారని చెప్పి ఎవరు ఇప్పటికి పద్దెనిమిది మందిని ఏమో అందులో అరెస్ట్ చేశారు. ఎవరు ఆ స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఏం చేయలే, ఊరికే చేర్చారు, దాని మీద అరెస్ట్ చేయాలట. సో వీళ్ళు ఎవరో సాటిస్ఫై అవుతారట. సో ఎవరినో సాటిస్ఫై చేయడం కోసం ఆయన అరెస్ట్ చేయాలి, అంతేనా? ఎవరినో సాటిస్ఫై చేయడం కోసం.
నేను వాళ్ళు వాళ్ళే చెబుతున్నారు, మనకేం తెలుసు. తెలుగుదేశం పార్టీ పత్రికలు టీవీ ఛానళ్ళే చెబుతున్నాయండి, రాసుకుంటూ కూడా వచ్చారు ఇదే విషయాలు. ఈవెన్ చంద్రబాబు గారు రాజగురు చనిపోయారు కదా, ఆయన పత్రికలు కూడా ఇవే రాశారు. ఆయన డిజిటల్ ప్లాట్ఫామ్ మీద కూడా వాళ్ళని సాటిస్ఫై చేయాలట, పోలీసుల మీద ఒత్తిడి ఉందట, పార్టీ మీద ఒత్తిడి ఉందట, అందుకని ఇందులో డెబ్బై ఒకటవ ముద్దాయిగా చేర్చారట. ప్రత్యక్ష ప్రమేయం లేకపోయినా ప్రోద్బలం ఉంటే ఉండొచ్చు అని అరెస్ట్ చేస్తున్నారట. ఏం చెప్పాలి ఇంకా, చేయండి మరి.